గుంటూరులో మంత్రి విడదల రజిని ఆఫీస్పై రాళ్లదాడి రాజకీయ అగ్గిని రాజేసింది. అందరూ న్యూ ఇయర్ జోష్లో ఉన్న సమయంలో అకస్మాత్తుగా ఈ దాడి జరిగింది. వాస్తవానికి ఈ ఉదయం పదిన్నరకు విడదల రజిని ఈ ఆఫీస్ని ప్రారంభించాల్సి ఉంది. టీడీపీ కార్యకర్తలు అర్ధరాత్రి చంద్రమౌళి నగర్లోని ఎన్టీఆర్ సర్కిల్లో ఉన్న ఆమె ఆఫీస్పై దాడికి దిగారు. రాళ్ల దాడిలో ఆఫీస్ అద్దాలు పగిలిపోయాయి. మంత్రి విడదల రజిని ఆఫీస్ ముందు గుమిగూడిన యువకులపై పోలీసులు లాఠీచార్జ్ చేశారు. పదిహేను మంది యువకులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వారిని పట్టాభిపురం పోలీస్ స్టేషన్కు తరలించారు. అర్ధరాత్రి ఈ మూకుమ్మడి దాడి జరగడంతో పోలీసులు అలర్ట్ అయ్యారు. దాడి చేసిన వారిని అరెస్ట్ చేసిన తర్వాత అక్కడ పోలీసులు భారీగా మోహరించారు. ఎన్టీఆర్ విగ్రహం దగ్గరకు వచ్చిన యువకులు ఆ విగ్రహానికి పక్కనే ఉన్న మంత్రి కొత్త ఆఫీస్పై దాడికి దిగారు.
ఈ దాడిని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఈ దాడిని చూసినట్టయితే టీడీపీ వాళ్ళు ప్రీ ప్లాన్డ్గా న్యూ ఇయర్ వేడుకలు న్యూ ఇయర్ వేడుకలా జరపకుండా ఒక ప్రీ ప్లాన్డ్ దాడిని మా పార్టీ ఆఫీస్ మీద ప్లాన్ చేసినట్టు కనిపిస్తూ ఉంది. ఇక్కడ చూసినట్టయితే ఈ రోడ్డు మీద ఇలాంటి రాళ్ళు కూడా లేవు. ఇలాంటి రాళ్ళు కొన్ని వందల మంది ఇక్కడ గుమిగూడి మరి ఈ రాళ్ళన్నీ కూడా ఇటువైపు ఉన్నటువంటి పార్టీ ఆఫీస్ మీద ఇసడం మనం చూస్తూ ఉన్నాం. చూడండి, ఈ ఫ్లెక్సీ కనుక లేకపోయి ఉంటే పూర్తి అద్దాలు కూడా ధ్వంసమయ్యేటువంటి పరిస్థితి. పూర్తిగా ఇటువంటి రాళ్లతో టీడీపీ గూండాలు ఏ విధంగా కూడా ఈ దాడికి తెరతీశారో మీరందరూ కూడా చూడొచ్చు. ఇది ఖచ్చితంగా ప్రీ ప్లాన్డ్గా జరిగినటువంటి దాడి. దీని వెనకాల ఎవరున్నా కూడా మేము వదిలిపెట్టం. ఒక భయభ్రాంతులకు గురి చేసేటువంటి పరిణామాలకు ఈరోజు వాళ్ళు దారి తీశారంటే ఖచ్చితంగా ఈ దాడి ద్వారా టీడీపీకి ఓటమి భయం పట్టుకుందని స్పష్టంగా అర్థమవుతా ఉంది.
మంత్రి విడదల రజిని చిలకలూరిపేట నుంచి అసెంబ్లీకి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. రాబోయే ఎన్నికల కోసం వైసీపీ హైకమాండ్ ఆమెను గుంటూరు వెస్ట్ నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా ప్రకటించింది. దీంతో విడదల రజిని అక్కడ పార్టీ కార్యకలాపాలను ప్రారంభించేందుకు రెడీ అయ్యారు. ఇందులో భాగంగానే కొత్త ఆఫీస్ను ఆమె ఈ ఉదయం పదిన్నరకు ప్రారంభించాల్సి ఉంది. అంతలోనే టీడీపీ కార్యకర్తలు దాడి చేయడంతో గుంటూరులో పొద్దున్నే రాజకీయం వేడెక్కింది.